ఏలూరు జిల్లా కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాను కూడా ఊహించని మెజారిటీ ఎన్నికల్లో వచ్చిందని తెలిపారు. రాజకీయాల నుంచి ఎప్పుడో విరమించుకోవాలని అనుకున్నట్లు చెప్పారు. తప్పని పరిస్థితుల్లో 2024లో పోటీ చేశానని తెలిపారు. తాను కానీ తన కుటుంబ సభ్యులు కానీ మళ్లీ పోటీ చెయ్యరు అని వెల్లడించారు. మంచి పనులు చేసి పేరు తెచ్చుకుంటానని, నియోజకవర్గంలో అన్యాయం అక్రమాలు చేస్తే ఉపేక్షించను అంటూ స్పష్టం చేశారు.
మీరు రండి, ఇంకా మిగిలిన పెద్ద సమస్యలు ఉన్నాయి. ఇంకా మిగిలిన పెద్ద సమస్యలు ఉన్నాయి. ఈ మనం తీసుకున్న జీవోతో చిన్న చిన్న సమస్యలు అయిపోతున్నాయి. పెద్ద సమస్యలు మంచి డిపార్ట్మెంటు రెవెన్యూలో కొంచెం లేట్ అయిందని అందరూ బాధపడ్డారు. బట్ ఇప్పుడు రెవెన్యూ అంతా దారికి వచ్చేసి చేస్తున్నారు. మిగిలిన కైకలూరు నియోజకవర్గంలో మూడు సమస్యలు, కొన్ని 22A Ranganayaka స్వామి, ఆయన ఎవరు చేస్తారు? రంగనాయక స్వామి దేవుడు కాదు, ఒక ఆయన పేరు రంగనాయక స్వామి. 500 ఎకరాలు కొని ఎప్పుడో రిటైర్ అయినా ఈ పరిస్థితులన్నీ చూసి తప్పని పరిస్థితులు అందరూ కావాలనుకున్నారు, వచ్చారు. నేను చేయగలిగిన మంచి చేసి వెళ్ళిపోతాను. ఎక్కడ అవినీతి కానీ, అరాచకం కానీ, తప్పు కానీ, రౌడీజం కానీ ఉంటాను, క్షమించను. ఎవ్వరు చేసినా అందులో పిల్లలు, మహిళలు, ముసలాళ్ళు, అంగవైకల్యం వాళ్ళ మీద వాళ్ళని 100% ప్రొటెక్ట్ చేస్తాను. తప్పకుండా నేను మీకు చెయ్యాలి, మంచి పేరు తెచ్చుకోవాలి వచ్చాను. కానీ నాకు మీరు ఎవ్వరు ఊహించరు, నేను కూడా ఊహించను, లేకపోతే నాకు అంత అయ్యేది కాదు. నేను కూడా ఊహించినంత మెజార్టీ ఇచ్చి నా రుణాన్ని పెంచేశారు. మీరు రండి, ఇంకా మిగిలిన పెద్ద సమస్యలు ఉన్నాయి. ఈ మనం తీసుకున్న జీవోతో చిన్న చిన్న సమస్యలు అయిపోతున్నాయి. పెద్ద సమస్యలు మంచి డిపార్ట్మెంటు రెవెన్యూలో కొంచెం లేట్ అయిందని అందరూ బాధపడ్డారు. బట్ ఇప్పుడు రెవెన్యూ అంతా దారికి వచ్చేసి చేస్తున్నారు. మిగిలిన కైకలూరు నియోజకవర్గంలో మూడు సమస్యలు, కొన్ని 22A Ranganayaka స్వామి, ఆయన ఎవరు చేస్తారు? రంగనాయక స్వామి దేవుడు కాదు, ఒక ఆయన పేరు రంగనాయక స్వామి. 500 ఎకరాలు కొని ఎప్పుడో రిటైర్ అయినా ఈ పరిస్థితులన్నీ చూసి తప్పని పరిస్థితులు అందరూ కావాలనుకున్నారు, వచ్చారు. నేను చేయగలిగిన మంచి చేసి వెళ్ళిపోతాను. ఎక్కడ అవినీతి కానీ, అరాచకం కానీ, తప్పు కానీ, రౌడీజం కానీ ఉంటాను, క్షమించను. ఎవ్వరు చేసినా అందులో పిల్లలు, మహిళలు, ముసలాళ్ళు.